రీసెంట్ గా పహల్గామ్లో హిందువుల మీద పాకిస్తాన్ ఉగ్రవాదులు చేసిన దాడిలో most wanted terrorist Hafiz Saeed చెయ్యుందని తెలిసిన gangster lawrence bishnoi, నా దేశానికి ఎవరైనా ద్రోహం చేయాలని చూస్తే వాడిని ప్రాణాలతో వదలను. నా ఇరవై ఆరు మంది హిందూ సోదరుల కోసం నేను పాకిస్తాన్ వచ్చి ఆ హంతకుడు హఫీజ్ సయ్యద్ను లేపేస్తా అంటూ ఆన్లైన్లో ఒక పోస్ట్ పెట్టాడు. దాంతో లారెన్స్ బిష్ణోయ్ గాని అతడి గ్యాంగ్ గాని ఎవరైనా పాకిస్తాన్లోకి అడుగు పెడితే వాళ్ళకి అదే చివరి రోజు అవుతుందని పాకిస్తానీ గ్యాంగ్స్టర్ షాజాద్ భట్టి వార్నింగ్ ఇచ్చాడు. ఇక వాడి మాటలు కూడా లారెన్స్ లెక్క చేయకుండా ఇండియా పాకిస్తాన్ మీద దాడి చేస్తున్న టైంలోనే తన మనుషులను హఫీజ్ సయ్యద్ని లేపేయడం కోసం పాకిస్తాన్ పంపగా వాళ్ళు రీసెంట్ గానే కరాచీలో అడుగుపెట్టినట్లు సమాచారం. దాంతో ఇండియన్ ఆర్మీ కూడా చేయలేని పని లారెన్స్ బిష్ణోయ్ చేస్తుండడంతో దేశంలోని ప్రతి హిందువు లారెన్స్ ఒక క్రిమినల్ అయినా కూడా అతనికి సపోర్ట్ చేయడం మొదలుపెట్టారు. లారెన్స్ బిష్ణోయ్ రాజస్థాన్కు చెందిన ఈ రూత్లెస్ గ్యాంగ్స్టర్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. పదకొండేళ్లుగా సబర్మతి జైల్లోనే ఉంటూ జైలు నుండే తన మాఫియాని రన్ చేస్తూ రెండు జింకలను చంపాడని చెప్పి సల్మాన్ ఖానే చంపేస్తానని స్టేట్మెంట్స్ ఇచ్చాడు. అన్నట్లుగానే సల్మాన్ ఫ్రెండ్ బాబా సిద్దికిని చంపేసి సల్మాన్ మీద కూడా రెండు సార్లు మర్డర్ అటెంప్ట్ చేశాడు. అయితే దేశానికి ఎవరైనా హాని తలపెడితే మాత్రం ఇతను అస్సలు ఊరుకోడు. పంజాబ్, రాజస్థాన్, హర్యానా ప్రాంతాల్లో సునీల్ యాదవ్ అనే అతను డ్రగ్స్ బిజినెస్ విపరీతంగా చేసి అక్కడి యువతను చెడగొడుతున్నాడని తన మనుషులను కాలిఫోర్నియా పంపించి మరీ వాడిని చంపించాడు. అలా తనకున్న ఏడు వందల మంది షూటర్స్తో తప్పు చేసిన వాడు ప్రపంచంలో ఏ మూలాన దాక్కున్నా సరే లారెన్స్ వెతికి మరి చంపేస్తాడు. అయితే లారెన్స్ మనుషులు నిజంగానే పాకిస్తాన్లో అడుగుపెట్టారా? త్వరలోనే హాఫీజ్ సయ్యద్ మరణ వార్తను భారత్ ప్రజలు వినబోతున్నారా? మోదీ వల్ల కూడా కాని పనిని లారెన్స్ ఎలా చేయబోతున్నాడు? జైల్లో ఉండి లారెన్స్ బయట ఇదంతా చేయిస్తున్నాడా? అసలు ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత ఇప్పుడు భారత్ పాకిస్తాన్ మధ్య ఎలాంటి యుద్ధ వాతావరణం నడుస్తుందో చూస్తూనే ఉన్నాం. ఇప్పటికే భారత్ పాక్ చుక్కలు చూపించడంతో మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది అయిన లష్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సయీద్ మోదీ గురించి నోటికొచ్చినట్లు మాట్లాడాడు. దీంతో gangster lawrence bishnoi gang ఇప్పుడు రంగంలోకి దిగి హఫీజ్ సయీద్ ను లేపేస్తామని ఒక పోస్ట్ చేయడంతో ప్రస్తుతం ఆ పోస్ట్ వైరల్ గా మారింది. ఇక ఆ పోస్ట్ లో అతడి తలపైన కోట్ల రూపాయల రివార్డు ఉందని మాకు తెలుసు, కానీ అతడి తల విలువ మా లెక్కల్లో కేవలం లక్ష రూపాయలే. హఫీజ్ సయీద్ మా దేశంలోని అమాయక పౌరులను హతమార్చాడు. ఇక అతడిని ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తే లేదని ఫోటో పైన రెడ్ ఇంక్ తో ఎక్స్ మార్క్ పెట్టారు. దీంతో ఈ బెదిరింపుకు పాకిస్తాన్ వణికిపోతుంది. పైగా ఈ పోస్ట్ కు భారతీయులంతా మద్దతు పలకడమే కాకుండా బిష్ణోయ్ గ్యాంగ్ కు చెందిన వాళ్ళు పాకిస్తాన్ లోకి వెళ్లి హఫీజ్ సయీద్ ను ఖచ్చితంగా లేపేస్తారనే కామెంట్స్ కూడా చేస్తున్నారు. అయితే twenty six by eleven Mumbai ఉగ్రదాడుల master mind Hafiz Saeed ఉగ్రవాది. ఇతడి పేరు ఎన్నో దాడుల్లో వినిపించింది. పుల్వామా ఉగ్రవాద దాడికి కారణం కూడా ఇతడే. దీంతో హఫీజ్ సయీద్ అంతర్జాతీయ ఉగ్రవాదిగా పలు దేశాలు ప్రకటించడమే కాకుండా అతడి తలపై వందల కోట్ల రివార్డును ఉంచాయి. కానీ ఇతడు పాకిస్తాన్ దేశంలో స్వేచ్ఛగా తిరుగుతున్నట్లు వాదనలుండగా పాకిస్తాన్ మాత్రం హఫీజ్ సయీద్ ను జైల్లో ఉంచామని అంటుంది. అయితే ఇప్పుడు ఇతడికి వార్నింగ్ ఇచ్చిన లారెన్స్ బిష్ణోయ్ గురించి చూసినట్లయితే లారెన్స్ బిష్ణోయ్ అసలు పేరు బాల్కరన్ బరార్. ఇతడు పంజాబ్లోని ఫిరోజ్పూర్ జిల్లా దత్తరన్ వ్యాలీలో పదమూడు వందల తొంభై మూడులో జన్మించాడు. ఇతని తండ్రి హర్యానా పోలీస్ శాఖలో కానిస్టేబుల్గా చేసేవాడు. ఇతడు చిన్నప్పుడు తెల్లగా ఉండడంతో లారెన్స్ అని పిలవడంతో ఆ పేరే తన సొంత పేరుగా మారింది. ఇక లారెన్స్ ఫ్యామిలీకి కోట్ల విలువ చేసే ఆస్తులుండడంతో లారెన్స్ ని కార్బెట్ స్కూల్లోనే చదివించారు. అలా అబోహర్లోని కాన్వెంట్ స్కూల్లో చదువుకున్న టైంలోనే లారెన్స్ కు తన క్లాస్మేట్తో ఫ్రెండ్షిప్ స్టార్ట్ అవ్వగా ఆ తర్వాత ఇద్దరు చండీగఢ్ డిఏవి కాలేజ్లో జాయిన్ అయ్యారు. ఇక అక్కడే వీరిద్దరి మధ్య లవ్ ట్రాక్ మొదలైంది. అయితే ఈ డిఏవి కాలేజ్ పంజాబ్ యూనివర్సిటీ పరిధిలోకి వస్తుంది. అప్పుడు రాజకీయాలన్నీ యూనివర్సిటీల నుంచి స్టార్ట్ అయ్యేవి. ముఖ్యంగా యూనివర్సిటీలో స్టూడెంట్ ఎలక్షన్స్ జనరల్ ఎలక్షన్స్కి మించి జరిగేవి. కరెక్ట్గా ఈ టైంలోనే డిఏవి కాలేజీలో చదువుతున్న లారెన్స్ బిష్ణోయ్ స్టూడెంట్ రాజకీయాల్లోకి అడుగుపెట్టి student organisation of Punjab university స్థాపించాడు. ఇక ఆ ఏడాది వచ్చిన స్టూడెంట్ ఎలక్షన్స్లో ఎస్ఓపియు తరఫున లారెన్స్ బిష్ణోయ్ నిలబడ్డాడు. అయితే రాజకీయాలకు కొత్త అయిన లారెన్స్ తన చుట్టూ ఉన్న వాళ్ళు, తనతో నమ్మకంగా మాట్లాడుతున్న వారంతా తన కోసమే పనిచేస్తున్నారని అనుకున్నాడు. కానీ నమ్మిన వారే మోసం చేయడంతో దీంతో కాలేజ్లో స్టూడెంట్ యూనియన్ అధ్యక్ష ఎన్నికల్లో ప్రత్యర్థి వర్గం చేతిలో ఘోరంగా ఓడిపోయాడు లారెన్స్. దీంతో బాగా డిస్టర్బ్ అవడంతో పాటు ఎలక్షన్స్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నాడు. కాలేజ్ రాజకీయాలను తన కంట్రోల్లోకి తెచ్చుకునేందుకు స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచి రివాల్వర్ను తన వద్ద ఉంచుకునేవాడు. ఎన్ని గొడవలు జరిగినా చదువుని మాత్రం నెగ్లెక్ట్ చేయలేదు. ఒక పక్క చిన్న చితక సెటిల్మెంట్స్ చేస్తూనే మరో పక్క లా కోర్స్ కంప్లీట్ చేశాడు. అంతేకాదు, జాతీయ స్థాయి అథ్లెట్గా పంజాబ్ యూనివర్సిటీ స్టూడెంట్ లీడర్గా కూడా మంచి పేరు తెచ్చుకున్నాడు. అప్పుడే గోల్డీ బ్రార్తో పరిచయమైంది లారెన్స్కి. అప్పటి వరకు కాలేజ్ గ్రౌండ్లో సెటిల్మెంట్ స్టూడెంట్స్ గొడవలను చూసిన లారెన్స్ గోల్డీ బ్రార్తో కలిసి చిన్న చిన్న నేరాలు చేయడం మొదలుపెట్టాడు. ఇక అప్పటి నుంచి ఒక చిన్న సైజ్ రౌడీలా మారాడు లారెన్స్. ఈ క్రమంలోనే అంటే రెండు వేల పదకొండులో బిష్ణోయ్ గ్రూప్కు ప్రత్యర్థులకు మధ్య చాలా పెద్ద గొడవలు జరిగాయి. ఆ గొడవలు కాస్త రెండు గ్రూపులు కొట్టుకునే స్థాయికి వెళ్ళింది. దీంతో ఈ గొడవలో లారెన్స్ బిష్ణోయ్దే పై చేయిగా ఉండడంతో లారెన్స్ ని దెబ్బతీయడం కోసం లారెన్స్ బిష్ణోయ్ లవర్ను ఆపోజిట్ గ్రూప్ సజీవంగా దహనం చేసి చంపేశారు. ఇక ఇది తట్టుకోలేక లారెన్స్ గ్యాంగ్స్టర్ గా మారాడు. తన లవర్ని చంపిన స్టూడెంట్ లీడర్స్ ని అందరినీ వెతికి వెతికి మరీ దారుణంగా చంపేశాడు. ఇక అప్పటి నుంచి తన ఫ్రెండ్ గోల్డీ బ్రార్తో కలిసి గ్యాంగ్ స్టార్ట్ చేశారు లారెన్స్. షూటర్స్ ని, కిరాయి రౌడీలని తన గ్యాంగ్ లో చేర్చుకోవడం మొదలుపెట్టాడు. వీరికి ఎలాంటి ఎమోషన్స్ ఉండవు. లారెన్స్ నుంచి ఆర్డర్స్ రాగానే వెళ్లి చంపేయడమే వీళ్ళ పని. ఎలా చంపాలి, వారి చావు ఎలా ఉండాలి అనేది డిజైన్ చేసేది లారెన్స్. ఇక ఇదంతా ఇలా ఉంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో హమ్ సాత్ సాత్ హై సినిమా షూటింగ్ రాజస్థాన్లోని జోధ్పూర్లో జరిగింది. ఈ సినిమాలో హీరోగా సల్మాన్ ఖాన్ నటించగా ఆ సమయంలో సల్మాన్ ఖాన్ తన కో యాక్టర్స్తో కలిసి అక్కడ అడవుల్లో సంచరించే ప్రత్యేకమైన రెండు బ్లాక్ బక్ జాతీయ జింకలను వేటాడి చంపేశారు. అయితే అక్కడ ఉండే బిష్ణోయ్ ప్రజలు కృష్ణ జింకలను దేవుడి స్వరూపంగా ఆరాధిస్తారు. అలా అంత సెంటిమెంట్గా చూసే కృష్ణ జింకలను సల్మాన్ ఖాన్ చంపడంతో ఇరవై ఆరేళ్లుగా బిష్ణోయ్ తెగ ప్రజల సల్మాన్ పై పగ పెంచుకున్నారు. దీంతో కృష్ణ జింకలను చంపిన కేసులో కోర్టు సల్మాన్ను దోషిగా తేల్చింది. అయితే దీన్ని సవాల్ చేస్తూ సల్మాన్ ఖాన్ హైకోర్టును ఆశ్రయించగా అతడికి బెయిల్ వచ్చింది. దీంతో సల్మాన్ ఖాన్ శిక్ష నుంచి అయితే తప్పించుకున్నాడు. కానీ బిష్ణోయ్ జాతి ప్రజల ఆగ్రహం నుంచి తప్పించుకోలేకపోయాడు. అలా వాళ్ళు సల్మాన్ జంబాజీ గుడికి రావాలి, స్వయంగా సారీ చెప్పాలని డిమాండ్ చేశారు. అయితే ఈ ఘటన జరిగినప్పుడు లారెన్స్ బిష్ణోయ్ ఐదేళ్ల వయసులో ఉండగా ఎప్పుడైతే పెద్దవాడై గ్యాంగ్స్టర్గా మారాడో అప్పటి నుండి సల్మాన్ ఖాన్ని చంపేస్తానని బెదిరించడం మొదలుపెట్టాడు. ముఖ్యంగా రెండు వేల పద్దెనిమిదిలో ఓ కోర్టు కేసు విచారణ సమయంలో సల్మాన్ ఖాన్ని చంపుతా అంటూ బహిరంగంగానే లారెన్స్ బిష్ణోయ్ వార్నింగ్ ఇచ్చాడు. కానీ అప్పుడు ఏదో మీడియా అటెన్షన్ కోసం లారెన్స్ అలా చెబుతున్నాడని అనుకున్నారు. కానీ రెండు వేల ఇరవై రెండు మే ఇరవై తొమ్మిదిన సల్మాన్కు సన్నిహితంగా ఉండే పంజాబీ ఫేమస్ సింగర్ సిద్ధు ముసేవాలాపై అటాక్ చేసి దారుణంగా తుపాకీతో కాల్చి చంపేశారు లారెన్స్ మనుషులు. ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే. సల్మాన్ కు అండగా ఉండే వారందరికీ ఇదే గతి పడుతుందని లారెన్స్ గ్యాంగ్ అన్నట్టు అప్పట్లో వార్తలు కూడా వచ్చాయి. దీంతో అప్పటి నుంచి సల్మాన్ అలర్ట్ అయ్యాడు. అయినా కూడా బిష్ణోయ్ గ్యాంగ్ అస్సలు ఊరుకోకుండా సల్మాన్ ఇంటిపై కాల్పులు కూడా జరిపింది. కానీ అప్పుడు త్రుటిలో సల్మాన్ తప్పించుకొని బయటపడ్డాడు. ఆ తర్వాత అక్టోబర్ పన్నెండున రెండు వేల ఇరవై నాలుగున సల్మాన్ క్లోజ్ ఫ్రెండ్ అయిన మహారాష్ట్ర మాజీ మంత్రి బాబా సిద్దిక్ని దారుణంగా కాల్చి చంపేశారు బిష్ణోయ్ గ్యాంగ్. అలాగే నెక్స్ట్ టార్గెట్ సల్మాన్ ఖాన్ అని కూడా వార్నింగ్ ఇచ్చారు. దీంతో ముంబై పోలీసులు అలర్ట్ అయ్యారు. ఈ క్రమంలోనే ఐదు కోట్లు ఇవ్వకపోతే సల్మాన్ చంపేస్తామంటూ బెదిరింపులు రావడంతో సల్మాన్ కి మరింత టైట్ సెక్యూరిటీని ఏర్పాటు చేసి షిఫ్ట్ల వైజ్గా సల్మాన్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు. సల్మాన్ షూటింగ్ ప్లేసెస్లో ఆధార్ కార్డ్ మరియు మూవీస్ అసోసియేషన్ కార్డు ఉంటే తప్ప సెట్లోకి ఎవరిని రానివ్వడం లేదు. ఇదిలా ఉంటే లారెన్స్ ను పావుగా భారత ప్రభుత్వం ఉపయోగించుకుంటుందని ఓ రూమర్ కూడా ఉంది. ఇండియా స్పై ఏజెన్సీలే క్రిమినల్ ను చంపడానికి మరికొందరు క్రిమినల్స్ ని సుపారిస్తుంటారు. అలా లారెన్స్ బిష్ణోయ్కి ఇచ్చి ఉంటారని అన్నారు. అయితే లారెన్స్ ని దేశభక్తుడిగా చూడాలా అన్న కోణం కూడా ఉంది. అనాధికారికంగా లారెన్స్ ను ప్రభుత్వ ఏజెంట్గా నియమించి ఉండవచ్చు. నిఘా వర్గాలు కూడా గ్యాంగ్స్టర్లను నియమించుకొని తమ టార్గెట్ ను ఫినిష్ చేస్తాయి. దావూద్ ఇబ్రహీం టైంలోనూ ఇలాగే చేశారు. కాబట్టి భారత్ వ్యతిరేకులను అంతం చేసే అసైన్మెంట్ లారెన్స్ కి అప్పగించారా అన్న అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే గతంలో తాను నిజమైన దేశభక్తుడని లారెన్స్ ప్రకటించుకున్నాడు. ప్రో ఖలిస్తాన్లు, పాకిస్తాన్ ఇలాంటి లారెన్స్ కు అస్సలు పడదు. ఇక సోషల్ మీడియాలోనూ లారెన్స్ దేశభక్తికి సంబంధించిన పోస్టులు వైరల్ అవుతున్నాయి. లారెన్స్ ని రియల్ హీరోగా ఆరాధిస్తారు చాలా మంది. ఏది ఏమైనా ప్రభుత్వమే లారెన్స్ తో ఇదంతా చేయిస్తే అతనికి ఎంతో క్రేజ్ వస్తుంది. అలా కాకుండా కిరాతక హంతకుడినైనా ప్రజలకు గుర్తుండిపోతాడు. అందుకే పాపులారిటీలో దావూద్ని మించిపోయి నెంబర్ వన్ స్టార్ గా కనిపిస్తున్నాడు. ఇక్కడ మరొక ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే లారెన్స్ బిష్ణోయ్కి దైవభక్తి చాలా ఎక్కువ. దేవుడికి పూజ చేయనేదే ఇంటి నుంచి బయటకు వచ్చేవాడు కాదట. అంతటి దైవభక్తి ఉన్న లారెన్స్ కింద ఇప్పుడు ఏడు వందల మంది షార్ప్ షూటర్స్ పనిచేస్తున్నారు. జైలు నుంచే హత్యలు చేస్తూ అతని చిన్న వయసులోనే నోటీరియస్ గ్యాంగ్స్టర్ గా పేరు సంపాదించాడు. ఇక ఇప్పుడు మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది అయిన హఫీజ్ సయ్యద్ ను కూడా చంపాలంటే జైల్లో ఉన్న లారెన్స్ బయటకు రావాలి అని అందరూ కామెంట్స్ చేస్తుండగా దీని గురించి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. మరి లారెన్స్ బిష్ణోయ్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలపండి.